ఎన్ఎంసీ అనుమతులు ఇచ్చిన కళాశాలలో మౌలిక వసతులు కల్పించలేమని ప్రభుత్వం చెప్పడం సిగ్గుచేటు. పోరాటాలకు విద్యార్థి సంఘాలు సన్నద్ధమవుతున్నాయి. One nought seven one nought eight జీవోల రద్దుపై మౌనం వహించడం సరికాదంటున్నాయి. రాష్ట్రంలో వైద్య విద్యను ప్రైవేటు పరం చేసేందుకు టీడీపీ కూటమి ప్రయత్నం చేస్తుందని, దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, వెంటనే విద్యార్థి సంఘాలతో భారీ స్థాయిలో పోరాటాలు నిర్వహించాల్సి ఉంటుందని ఎంపీ డాక్టర్ గురుమూర్తి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బండి చలపతి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కానాల శివారెడ్డిలు ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతిలోని బైరవటిలో సిపిఐ కార్యాలయంలో మంగళవారం ఉదయం రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు గుప్పెట్లోకి తీసుకెళ్లే ఆలోచనలు కనిపిస్తాయని, గుజరాత్ తరహాలో పీపీపీ ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అడుగులు వేసిందంటూ పేర్కొన్నారు. ఒకవేళ ఇదే జరిగితే మొత్తం రిజర్వేషన్ల వ్యవస్థకు తూట్లు పడే ప్రమాదం లేకపోలేదని పేర్కొన్నారు. వైద్య విద్య పూర్తిగా ప్రైవేటు పరంగా మారుతుందంటూ హెచ్చరించారు. రాష్ట్రంలో ఉన్న మెడికల్ కళాశాలలను గుజరాత్ మోడల్ పద్ధతిలో ఆ రాష్ట్రంలో ముప్పై ఏడు మెడికల్ కళాశాలలు ఉంటే ఆరు మాత్రమే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, మిగతావన్నీ ప్రైవేటు వారి చేతిలో ఉన్నాయని, అదే పద్ధతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ కళాశాలను సైతం ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ కళాశాలను సైతం ప్రైవేటు వ్యవస్థలకు దారదత్తం చేసే యోచన ఎన్డీఏ కూటమి ప్రయత్నం వేగవంతం చేస్తుందంటూ పేర్కొన్నారు.
ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనను విరమించుకోవాలని కోరుతూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మనం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి పార్లమెంటు సెగ్మెంట్లో ఒక నూతన మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత National Council of me National Medical Council India పదిహేడు కళాశాలలకి వాటికి సంబంధించి కొన్ని కళాశాలలు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో కొన్ని నిర్మించడం, తర్వాత ఆరోగ్యశ్రీ ద్వారా కొన్ని నిర్మించడం, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నిర్మించడం, మొత్తం పదిహేడు కాలేజీల నిర్మాణం చేపట్టడానికి అవకాశం ఇచ్చింది. గత సంవత్సరం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు మెడికల్ కళాశాలను ఈ రాష్ట్రంలో ఆల్రెడీ కూడా స్టార్ట్ చేసింది. అంటే పూర్తి స్థాయిలో కూడా ఎన్ఎంసీ అప్రూవల్ తీసుకుని ఐదు మెడికల్ కళాశాలలు ప్రారంభించింది. ఈ సంవత్సరం కూడా ఐదు మెడికల్ కళాశాలలు ప్రారంభం కావాలని చెప్పేసి కూడా ఇంకో ఐదు మెడికల్ కళాశాలకు అవకాశం ఉంది. కానీ నూతనంగా ప్రభుత్వం మారిన తర్వాత ఎన్ఎంసీ అప్రూవల్ ఉన్న ఐదు మెడికల్ కళాశాలల్లో అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా లేకుండా ఉండాదని, తర్వాత అక్కడ ఉన్న బోధనా సిబ్బందిని నిర్మించకపోవడం, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్న సిబ్బందిని ఏర్పాటు చేయకపోవడం ఉద్దేశంతో కేవలం మూడు కళాశాలలోనే మేము క్లాసులు స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వమే ఎన్ఎంసీకి లెటర్ రాసిన తర్వాత ఎన్ఎంసీ అప్రూవల్ ఇచ్చింది. కానీ ఈరోజు అడ్మిషన్లు అంతా కూడా first phase, second place National Medical Council చేపడితే మన రాష్ట్ర ప్రభుత్వానికి మన రాష్ట్రానికి ఏడు వందల యాభై మెడికల్ సీట్లు రావాల్సింది కేవలం యాభై మెడికల్ సీట్లు ఈరోజు వస్తాయి. అంటే పాడేరుకు మాత్రమే వస్తున్నాయి. ఈరోజు రాయలసీమకి తలమానికంగా ఉన్నటువంటి పులివెందుల మెడికల్ కళాశాలలో నూట యాభై సీట్లు వచ్చింటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ కింద రాయలసీమ ప్రాంత వాసులకి సీట్లు దక్కేవి. కానీ ఈరోజు రాయలసీమ ప్రాంత విద్యార్థులు తీవ్రంగా అన్యాయం అయిపోతున్నారు. అదేవిధంగా మదనపల్లి మెడికల్ కాలేజీ కూడా ఈరోజు దానికి ఎన్ఎంసీ పర్మిషన్ రాకపోవడం, ఇక్కడ గవర్నమెంట్ ఈ సంవత్సరం కాదు నెక్స్ట్ ఇయర్ పర్మిషన్ చెప్పడం వలన ముఖ్యంగా ఈ ప్రాంతం చిత్తూరు జిల్లా ప్రాంత విద్యార్థులు నష్టపోతున్నారు. ఈ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మేము వస్తానే కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి బీసీ కేటగిరీ రద్దు చేస్తాం, అన్నిటి కూడా ఏ కన్వీనర్ కోటాలు భర్తీ చేస్తామని చెప్పాడు. మరి ఆ రోజు యువగళం పాదయాత్రలో లోకేష్ చెప్పాడు. ఈరోజు వచ్చి మూడు నెలలు అయితే ఎందుకు వాటిని రద్దు చేయలేదు, పాత పద్ధతిలో అడ్మిషన్లు ఎందుకు చేపట్టామని చెప్పేసి ఈరోజు విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం గుజరాత్ తరహాలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు తర్వాత పబ్లిక్ పార్ట్నర్షిప్తో నడపాలనే ఉద్దేశాన్ని విరమించుకోవాలి. ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి అందరికి న్యాయం చేకూర్చే పద్ధతుల్లో కూడా వాళ్ళందరూ కూడా మెడికల్ కన్వీనర్ కోటాలని భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో విద్యార్థి యువజన సంఘాలు అన్నీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటానికి సన్నద్ధమవుతామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు Ashok Kumar, S F I district vice president. ఏదైతే ఈరోజు రాష్ట్రంలో ఉన్న మెడికల్ కళాశాలలో గత ప్రభుత్వం ప్రారంభించిందో ఆ ప్రభుత్వంలో టోటల్ డెబ్బై ఐదు పర్సెంట్ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల కింద మెర్జ్ చేశారనమాట. సో దానికప్పుడు వ్యతిరేకంగా ఎస్ఎఫ్ఐ, ఏఎస్ఐ ఏఐఎస్ఎఫ్ కలిసి పోరాడాయి. ఆ పోరాడంతో గతంలో యువగళం పాదయాత్రలో లోకేష్ గారు ఏం చెప్పారు, ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లన్నీ కన్వీనర్ కోటా కింద చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు అవి కూడా చేయకపోగా ఉన్న సీట్లన్నీ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. దీనివల్ల పేద మధ్యతరగతి కుటుంబాలు డాక్టర్ కోర్సు చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాయి అన్నమాట. సో దీనిపైన వ్యతిరేకంగా ఈరోజు రౌండ్ టేబుల్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వాలకి మద్యము, ఎలక్ట్రిసిటీ అమ్ముకోవడము, ఇసుక అమ్ముకోవడం పైన ఉన్న చిత్తశుద్ధి పేద విద్యార్థులకి విద్యను అందించే దానిపైన లేకపోవడం చాలా దారుణము. ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా నీతులు చెప్పేది అనమాట, ప్రభుత్వ విద్యను కాపాడుతామని. కానీ ప్రస్తుతం అధికారంలోకి వచ్చినాక ఇద్దరు ప్రభుత్వ విధానాలు ఒకటేగా ఉన్నాయి. దీనిపైన ఖచ్చితంగా పోరాడతాం. ఏదైతే ఉన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తొందరగా ప్రారంభమయ్యేలా, అదేవిధంగా గవర్నమెంట్ కింద ఉండేలా, ప్రతి విద్యార్థికి మెడికల్ విద్య అందేలా ఉండాలని మేము కోరుతా ఉన్నాము.
తిరుపతి ప్రెసిడెంట్ నుంచి మాట్లాడుతున్నామండి. ఈరోజు ఏదైతే జియో తీసుకొచ్చినారో నూట ఏడు నూట ఎనిమిది మెడికల్ సీటుకి ప్రైమ్ దీనికి సంబంధించి వీటిని ఎమర్జెన్సీగా రద్దు చేయాలనేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఎంతోమంది పేద విద్యార్థులు మెడికల్ సీట్ చదవాలనేసి ముందస్తు ముందస్తుగా నీటికి సంబంధించి ఎగ్జామ్స్లో క్వా క్వాలిఫై అయినప్పటికీ కూడా ఏ ఒక్కరికి కూడా మెడికల్ సీట్లు అందకపోవడం ఈరోజు ఇదిగా ఉంది. సో కాబట్టి ఈరోజు మా A I D S O All India Democratic Students Organisation demand చేసేది ఏమంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదిహేడు కాలేజీల్లో ప్రతి ఒక్కరికి కూడా మెడికల్ సీటు భర్తీ చేయాలనేసి ఉచితంగా ప్రతి ఒక్కరికి కూడా యొక్క ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో అవన్నీ కూడా కల్పించాలనేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తుంది. ఏవైతే వీళ్ళు తీసుకొస్తున్నటువంటి నూట ఏడు నూట ఎనిమిది జీవోలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలనేసి కూడా ఏఐడిఎస్ఓ డిమాండ్ చేస్తూ, దీని మీద చర్యలు తీసుకోకపోతే ఏవైతే విద్యార్థి సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నాయో ఇవన్నీ కూడా వెంటనే రియాక్ట్ అయ్యేసి వీటి మీద తిరుగుబాటు చేయడం అనేది జరుగుతుందనేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియజేస్తున్నాను.
నా పేరు డాక్టర్ you Nageswararao. నేను నేషనల్ బీసీ జేఏసీలో ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి విభాగానికి స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న వైద్య సీట్లను అమ్ముకునే పరిస్థితి తీసుకొని రావడం చాలా దారుణమైన విషయము. అదేవిధంగా వైద్య విద్యని ఈ బలహీన వర్గ ప్రజలకి దూరం చేసే విధంగా ఈరోజు నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి రాష్ట్ర ప్రభుత్వము లెటర్ రాయడం అనేది చాలా దారుణమైన విషయము. దీన్ని ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి విభాగం తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు బీసీ.